హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మీకు డ్రై ఫ్రూట్స్ తోటి ఒక స్వీట్ ఐటెం చేసి చూపిస్తున్నానండి. ఇది చాలా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. ఎందుకంటే ఇందులో నేను ఎటువంటి షుగర్ కానీ బెల్లం కానీ ఏది వాడలేదు. ఇది పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా చాలా మంచిదండి. రోజుకి ఒకటన్నా తింటే చాలా మంచిది. ఈ డ్రై ఫ్రూట్స్ రోల్ ఎలా చేశానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఖర్జూర పళ్ళు ఇలా చక్కగా గింజలన్నీ తీసేసుకుని మనం గ్రైండ్ చేసేసుకుందామండి మెత్తగా. ఒక కడాయి పెట్టేసుకుని ఒక రెండు స్పూన్లు గసగసాలు మనం వేయించుకుందాం. ఇవి తొందరగా వేగిపోతాయండి, అందుకని జాగ్రత్తగా దగ్గరే ఉండి సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయండి, తీసేద్దాం. ఇప్పుడు ఇందులో మనం పిస్తా పప్పు వేయించేసుకుందాం. ఇవి కూడా ఇవి కూడా వేగిపోయినాయి, తీసేద్దాం. ఈ బాదం పప్పు జీడిపప్పు వేసేసుకుందాం. ఇందులోనే కొంచెం సన్ఫ్లవర్ సీడ్స్, కొంచెం పుచ్చ గింజలు, కొంచెం గుమ్మడి గింజలు. ఇవి చక్కగా వేగిపోయినాయండి, మనం తీసేద్దాం ఇంకా. ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకుందాం. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఖర్జూర పండు, దీన్ని ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్ని ఇందులో వేసేసుకుందాం. ఇది ఆఫ్ చేసేద్దామండి, అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా చక్కగా ఒక సిలిండర్ షేప్లో చేసేసుకుని దీన్ని ఇప్పుడు ఇందులో మనం దీన్ని ఇప్పుడు ఇలా ఒక బటర్ పేపర్ తీసుకుని దానిలో మనం తయారు చేసుకున్నాం కదా, ఇది ఇది ఇందులో పెట్టేద్దాం. ఇలా టైట్గా పెట్టేసి చుట్టేయండి. గట్టిగా రోల్ చేసేస్తే ఇలా గట్టిగా చుట్టేయండి. చుట్టేసి ఒకసారి సెట్ చేయండి. దీన్ని మనం ఫ్రీజర్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసేస్తే సరిపోతుంది. కొంచెం స్టిఫ్గా చక్కగా తయారవుతుంది. చూద్దామండి, హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మంచిగా నెయ్యి వాసన వస్తూ బలందండి. మనం పీసెస్గా కట్ చేసుకుందాం. చూసారా చక్కగా వచ్చేసింది. ఇంతేనండి, డ్రై ఫ్రూట్స్ స్వీట్ అయిపోయింది చేయటం. డ్రై ఫ్రూట్స్ రోల్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. అసలు చాలా ఫాస్ట్గా తొందరగా చేసేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి, ఇది ఎంత బాగుంటుందో తెలుస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చక్కగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.